కొత్త రుజువులు వస్తున్న కొద్దీ మానవ చరిత్రను రివైజ్ చేసుకోవాల్సి వస్తుంది. ఒకప్పుడు అంతా యూరోప్లోనే జరిగింది అని అనుకున్నారు. ఇప్పుడు మాత్రం మనమందరం మళ్ళీ మానవ జాతి తల్లి ఒడి ఆఫ్రికాకు వెళ్తున్నాము, అక్కడే నేర్చుకున్నాము, అక్కడే తెలుసుకున్నాము అని అనుకుంటూ. అందుకనే ఒక వ్యాఖ్యాత అన్నాడు, హిస్టరీ is so unpredictable అని. అంటే భవిష్యత్తులో చరిత్ర ఏమవుతుందో చెప్పలేము అని. ఈ విషయాలలో ఈ రోజున్న అవగాహన ఏమిటి అని అంటే, రియలిజం నుండి అబ్స్ట్రాక్ట్ సింబల్స్ వద్దకు వెళుతున్న పురాతన కాలపు ఆధునిక మనిషిని చూస్తున్నాము మనము ఈ ఆఫ్రికా గుహల్లో. యూరోప్ కన్నా, ఆసియా ఖండం కన్నా కనీసం 30,000 ఏళ్లకు పూర్వమే ఇటువంటి వారు ఆఫ్రికాలో ఉన్నారు. అప్పటికే ఆది మానవుడు రాత, భాష నేర్చుకోవటానికి పునాదులు కూడా పడిపోయినాయేమో అని అనిపిస్తూ ఉంటుంది మనకి. అయినా ఒక్క విషయం, ఎక్కడ చేస్తే ఏమిటి, ఎప్పుడు చేస్తే ఏమిటి, ఎవరు చేస్తే ఏమిటి, చేసిన వారందరూ మనవారే కదా, వారందరూ మన పూర్వీకులే కదా.
రాజ్యాలు, దేశాలు, రాష్ట్రాలు, భూమ్మీద సరిహద్దు రేఖలు అన్నీ ఈ మధ్య వచ్చినవే కదా. ఎంతకాలం ఉంటాయో ఎప్పుడు పోతాయో తెలియదు. మొన్ననే రెండు జర్మనీలను వేరు చేస్తూ ఉన్న బెర్లిన్ వాల్ని కూలగొట్టి 25 సంవత్సరాలు నిండాయని ప్రపంచవ్యాప్తంగా వేడుకలు జరిగాయి. 150 సంవత్సరాల క్రితం జర్మనీ అనే దేశమే లేదు. ఒకప్పుడు ఆస్ట్రో హంగేరియన్ సామ్రాజ్యంలో భాగంగా ఉన్న జర్మనీ ప్రపంచ యుద్ధానంతరం రెండుగా చీలి మళ్లీ ఈ మధ్య ఒకటైంది. ఇప్పుడేమో యూరోపియన్ యూనియన్లో భాగమైంది. దేశాలు, రాజ్యాలు, వ్యవస్థలు మారవచ్చేమో కాని మానవ ప్రాథమిక అవసరాలు మాత్రం ఎల్లప్పుడూ ఒకటే కదా. అదిగో ఆ అవసరాల వెంట మానవుడి పరుగే మన తరతరాల చరిత్ర.
నీరు, ఆహారం, నీడ, తోటి మనుషులతో తోడు, భద్రత, మెదడు అభివృద్ధి కారణంగా విషయాలు తెలుసుకోవాలన్న కుతూహలం, ఉత్సాహం, స్వాతంత్రం కావాలన్న ఆకాంక్ష, సహజాతంగా సంతానోత్పత్తికి తాపత్రయం, ఇవి మనిషి యొక్క ప్రాథమిక అవసరాలు. మనిషి ఎదిగిన దశను బట్టి ఈ అవసరాల అర్థాలు, అవి పొందటానికి ఏర్పరచుకునే వ్యవస్థలు మారుతాయి. అలాగే మనిషి ఆ అవసరాలను తీర్చుకునే విధానం కూడా మారుతుంది. మర్చిపోవద్దు, మాంసాహారం అలవాటైనాకే మనిషి మెదడు పరిణామం పెరిగింది, అతని పరిశీలనా శక్తి పెరిగింది, అతని సృజనాత్మక శక్తి పటిష్టమైంది. అతని మెదడు స్థాయి, అతని చేతిలో ఉన్న సాధనాలు ఈ అవసరాలు తీర్చుకోవటానికి అతను ఏమి చేస్తాడో చేయగలడో నిర్ణయిస్తాయి.
మెదడు బాగా అభివృద్ధి చెందినాక కానీ ఆకాశం అంటే మనిషి స్పందించలేదు. లాస్కో గుహలనే ఉదాహరణకి తీసుకోండి. గుర్రం కింద చంద్రకళను సూచించే 29 చుక్కలను మనం చూసాం. లెక్కలు రాకపోతే 29 చుక్కలు వేయటం రాదు కదా, అంటే అతని మెదడు ఆ స్థాయికి అప్పటికే చేరింది అని అర్థం.
ఇదో ఇది చూడండి, జంతువు బొమిక మీద చెక్కిన చంద్రుడి కళలు. 36,000 సంవత్సరాల క్రితం చెక్కి ఉంటారు దీన్ని. చిన్నగా ఒక పాకెట్ క్యాలెండర్లా ఎంత చక్కగా ఉందో. దీని అందం సంగతి సరే సరి. క్యాలెండర్ను తయారు చేయడమంటే ప్రకృతిలో జరుగుతున్న సంఘటనలు ఒక క్రమంలో జరుగుతున్నాయి అన్న అవగాహనకు రావటమన్నమాట. ఇది మాత్రం మామూలు విషయం కాదు. ఈ రోజుకి కూడా చాలా మందిలో ఈ శక్తి లేకనే ఏవేవో అద్భుతాలు, మాయలు అంటూ ఏవో భ్రమల్లో ఊగిపోతున్నారు కదా. విశ్వాన్ని అర్థం చేసుకోవాలంటే పరిశీలనా శక్తి కావాలి. ఒక సంఘటనకి ఇంకో సంఘటనతో ఉన్న కార్యకారణ సంబంధం గుర్తించగలిగే ఆలోచనా శక్తి కావాలి. అలాగే జ్ఞాపక శక్తి కావాలి. లెక్క పెట్టడం రావాలి, లెక్కలు రావాలి. యూరోప్లో క్యాలెండర్లు తయారు చేసిన మన ఆది మానవులకు ఒక ప్రాథమిక స్థాయిలో ఇవన్నీ ఉండే ఉంటాయి. అందుకే క్రితం ఎపిసోడ్లో లాస్కో గుహలలో చంద్రుడి బొమ్మలను వేసినవారు సామాన్యులు కారని మనం అనుకున్నాం. కానీ వీరు వీటిని ఎందుకు చేశారు? వారికి ఈ క్యాలెండర్లు ఎలా ఉపయోగపడ్డాయి? వ్యవసాయం కోసమని అనుకున్నారు. కానీ వ్యవసాయం ఈ క్యాలెండర్ల తయారీకి 20,000 సంవత్సరాల తర్వాత, అంటే ఇప్పటికీ ఒక 10,000 సంవత్సరాలకు పూర్వము కాని ఆరంభం కాలేదు కదా. బహుశా జంతువుల వలసను ట్రాక్ చేయడానికి, మారుతున్న ఋతువులను గుర్తించడానికి వాడారేమో.